హలో అండి, నమస్తే అండి అందరికీ. ఈవేళ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన్ని ఒక్కసారి స్మరించుకుందామండి. ఆయన రైతు రుణమాఫీ, ఉచిత విద్య వంటి పథకాలతో పేదల నాయకుడిగా నిలిచారు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మొన్న నేను శ్రీశైలం వెళ్తూ పావురాల గుట్ట దగ్గర నుంచి వెళ్ళామండి. అక్కడ ఆపి స్మృతివనం అయితే చూశానండి నేను. చూసారా, చాలా అంటే చాలా బాగా కట్టారండి. ఇది మూడు వందల ఎకరాల్లో కట్టారంట. ఆయన ప్రమాదానికి గురైంది ఇక్కడే కదండి, పావురాల గుట్ట. అయితే వెలుగోడు రచ్చబండకు వెళ్తూ పావురాల గుట్ట దగ్గర విమానం ప్రమాదం జరిగింది. ఆయన అక్కడ ఇదైంది కాబట్టి ఇక్కడ ఇలా కట్టారనమాట అండి. చాలా అంటే చాలా బాగా కట్టారండి. రాజశేఖర రెడ్డి గారు విగ్రహం కూడా అక్కడ పెట్టారు. స్మృతివనం అని పెట్టారండి. ఇది నిజంగా వనంలాగే ఉందండి. అదంతా అడవి అనమాట. అడవిలో అక్కడ కట్టారండి. చూసారా? ఓకేనండి, thank you అండి అందరికీ.